వచ్చే ఏప్రిల్ నెలలో లోక్సభకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలో దేశ ప్రజలందరూ ఓటు హక్కు ద్వారా నిర్ణయించేటువంటి అవకాశం. రోజు పెద్దలు అమిత్ షా గారు మరి ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా మన యొక్క సోషల్ మీడియా వారియర్స్ కు వారు సమయం ఇచ్చి రావడం జరిగింది. అమిత్ షా గారు మన telangana సోషల్ మీడియా వచ్చారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రతి సోషల్ మీడియా కార్యకర్త పార్టీకి ఎంత అవసరమో ఈ రోజు పార్టీ ఆలోచన చేస్తా ఉంది. మన పార్టీకి ఈ రోజు టీవీ ఛానల్స్ కానీ పేపర్స్ కానీ అన్ని మీరే. telangana లో ఈ రోజు మరి భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఆవిర్భవించాల్సిన అవసరం. పదిహేడుకు పదిహేడు సీట్లు మనం స్వతంత్రంగా పోటీ చేస్తా ఉన్నాం. ఈ పదిహేడు సీట్లు పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసం పోటీ చేస్తున్నాం అనే విషయాన్ని సందర్భంగా మేము హైదరాబాద్ ఉన్నటువంటి ఎంఐఎం సీటు అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఓడించి మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం. ఆ దిశలో మన కార్యాచరణ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రోజు నుంచి ఎప్పుడు ఎలక్షన్ డేట్ వస్తుందో ఆ రోజు సాయంకాలం వరకు కూడా ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో మనం అలర్ట్ గా ఉంటూ మన మీద ఏ రకమైనటువంటి తప్పుడు ప్రచారం వచ్చినా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం.